Hi, hello, నమస్తే, welcome to The Logic Loops YouTube channel. ఈ వీడియోలో మనం గుజరాత్లోని Sankalchand Patel University యొక్క కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఇందులో భాగంగా మనం అక్కడ ఆ యూనివర్సిటీ యొక్క హిస్టరీ ఎలా స్టార్ట్ అయింది ఏంటి, దీంతో పాటు వాళ్ళు ఆఫర్ చేసే కోర్సులు, ఆ కోర్స్ ఫీ స్ట్రక్చరు, అలా hostel and accommodation details, food food ఎలా ఉంది దీని గురించి మాట్లాడుకుందాము. దీంతో పాటు ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయో మాట్లాడుకుందాము. అక్కడ రీసెర్చ్కి ఎంతవరకు ల్యాబ్ ఫెసిలిటీస్ ఇవన్నీ ఎలా ఉన్నాయో మాట్లాడుకుందాము. దీంతో పాటు మనం ఇక్కడ ఎందుకు జాయిన్ అవ్వాలి అనేది లాస్ట్లో మాట్లాడుకుందాము. ఇంకా లేట్ చేయకుండా let's get into the video. First of all university యొక్క హిస్టరీ చూసుకుంటే యూనివర్సిటీ నైన్టీన్ ఫార్టీ టూలో ఫ్రీడమ్ ఫైటర్ అయిన సంకల్చంద్ పటేల్ గారిచే ఎస్టాబ్లిష్ అయింది. ఇనిషియల్ గా యూనివర్సిటీ పేరు వచ్చేసి న్యూటన్ సర్వ విద్యాలయ కెల్వని మండల్, ఆ పేరుతో స్టార్ట్ అయింది నైన్టీన్ ఫార్టీ టూలో. రెండు వేల పదహారులో దీనికి యూనివర్సిటీ స్టేటస్ వచ్చింది. అప్పటి నుంచి దీనికి సంకల్చంద్ పటేల్ యూనివర్సిటీగా రీనేమ్ అయింది. యూనివర్సిటీకి యూజీసీ అప్రూవల్ ఉంది, ఏఐసిటిఈ అప్రూవల్ ఉంది. ఇప్పుడు వీళ్ళు ఆఫర్ చేసే ప్రోగ్రామ్స్ గురించి చూద్దాము. సో వీళ్ళు ఆల్మోస్ట్ అన్ని ప్రోగ్రామ్స్ ఆఫర్ చేస్తున్నారు. మన ఎక్స్క్లూజివ్ మనం నీట్లో జాయిన్ అవ్వచ్చు. మన తెలుగు సైడ్ నుంచి తెలుగు స్టూడెంట్స్ ఎక్కడెక్కడికి పాసిబిలిటీ అవుతుంది చూసుకుంటే ఇంజనీరింగ్లో వచ్చేసి mechanical engineering, civil engineering, electrical engineering, computer engineering, artificial intelligence and data science, information technology, ఈ ఆరు డొమైన్లు ఉన్నాయి. లైక్ మనం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో తీసుకుంటే ఈ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఓన్లీ ఎంపీసీ వాళ్ళకి ఎలా ఉంటుంది. ఇక్కడ ఫీ స్ట్రక్చర్ కూడా ఒకసారి మాట్లాడుకుంటే ఫీ స్ట్రక్చర్ వచ్చేసి మొత్తం అన్ని ప్రోగ్రాంలకి ఫోర్ ఇయర్స్కి కలిపేసి eight lakhs fifty four thousand ఉండింది. ఈ ఫీ స్ట్రక్చర్లోనే including of tuition fee, hostel, mess, దీంతోపాటు మిస్లీనియస్ ఫీజు ఇవన్నీ కలుపుకొని మొత్తం ఇంకే ఎక్స్ట్రా ఫీజు మనం పే చేసే పని లేదు. ఎయిట్ ల్యాక్స్ ఫిఫ్టీ ఫోర్ థౌసండ్లోనే మొత్తం అయిపోద్ది. దాంట్లో చూసుకుంటే two lakhs thirteen thousand five hundred per year అవుతుంది మనకి ఫీజు. సో పర్ ఇయర్కి మనం two lakhs thirteen thousand five hundred కట్టాలి. ఈ ఫీజును మనం సెమిస్టర్ వైజ్ ఫస్ట్ సెమిస్టర్ కొంత, సెకండ్ సెమిస్టర్ కొంత కట్టుకోవచ్చు. ఫస్ట్ ఇయర్ మటుకు మొత్తం ఒకేసారి కట్టించుకుంటారు, సెకండ్ ఇయర్ నుంచి మొత్తం సెమిస్టర్ వైజ్ కట్టుకోవచ్చు. అదే నెక్స్ట్ కోర్సులు చూసుకుంటే B S C information technology, B S C data science, B S C cyber security ఉండింది. ఈ వీటి యొక్క ఫీ స్ట్రక్చర్ వచ్చేసి six lakhs seventy eight thousand ఉండింది త్రీ ఇయర్స్కి కలిపేసి. ఇది త్రీ త్రీ ఇయర్స్ ప్రోగ్రాము.
దీనికి పర్ ఇయర్ వచ్చేసి two lakhs twenty six thousand fee పడుతుంది. సో అలాగే త్రీ ఇయర్స్ కలిపేసి six lakhs seventy eight thousand మొత్తం టోటల్ ఫీజు అవుతుంది. ఈ ప్రోగ్రామ్ ని ఎంపీసీ వాళ్ళే కాదు, బైపీసీ వాళ్ళు, సిఈసి వాళ్ళు కూడా తీసుకోవచ్చు. వాళ్ళ వైపు కూడా ఎవరన్నా లైక్ బైపీసీ డొమైన్ కానీ సిఈసి డొమైన్ వాళ్ళు కానీ ఇంట్రెస్ట్ ఉండి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వైపు వద్దాం అనుకుంటే వీటిలో వాళ్ళు ఆఫర్ చేసిన ప్రోగ్రామ్స్ తీసుకోవచ్చు. ఈ మూడు ప్రోగ్రామ్స్ కి పారామెడికల్లో వాళ్ళు ఆఫర్ చేస్తున్న కోర్సులు వచ్చేసి B S C cardiac care, B S C anaesthesia, B S C radiation and imaging technology. So వీటి ఫీ స్ట్రక్చర్ వచ్చేసి ఇది కూడా త్రీ ఇయర్స్ ప్రోగ్రాము. మొత్తం త్రీ ఇయర్స్ కి కలుపుకొని six lakhs seventy eight thousand fee అవుతుంది. పర్ ఇయర్ కి two lakhs twenty six thousand fee అవుతుంది. ఈ ఫీజులోనే మొత్తం like tuition fee, hostel fee, food కి మొత్తం మిస్లినియస్ అన్ని ఈ ఫీజులోనే అయిపోతే మనం ఎక్స్ట్రా వేరే ఏం కట్టాల్సిన పని లేదు. ఇది వీళ్ళ కోర్సెస్ అండ్ ఫీ స్ట్రక్చర్ గురించి మాట్లాడుకుంటే, ఇప్పుడు యూనివర్సిటీలో మనం ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ గురించి మాట్లాడుకుంటే వీళ్ళకి యుదాన్ అండ్ తంగనాథ్ అనే ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ జరుగుతాయి. రీసెంట్ గా ఉదాన్ జరిగింది ఫిబ్రవరిలో. సో అలాగా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. అక్కడ కూడా మనం కాంప్రమైజ్ అవ్వాల్సిన పని ఏం లేదు. యూనివర్సిటీ వచ్చేసి eighty four acres beautiful campus. ఇక్కడ తెలుగు ఫ్యాకల్టీ కూడా మనకి అవైలబుల్ గా ఉంటారు. సో ఫుడ్ కూడా both north north food and south food రెండు దొరుకుతాయి మనకి. ఏది కావాలంటే చూస్ చేసుకుని తినొచ్చు. మనకి యూనివర్సిటీ ఫీజు వచ్చేసి eight lakhs fifty four thousand తీసుకుంటున్నారు కదా, అందులోనే మనకి three sharing non A C hostel provide చేస్తారు. ఫుడ్ అన్ని వచ్చేస్తాయి దాంట్లోనే. సో మనకి ఏసీ కావాలి అనుకుంటే మనం ఎక్స్ట్రా ఒక ten thousand fifteen thousand extra pay చేసుకుంటే మనకి ఏసీ కూడా ఇస్తారు. ఇది యూనివర్సిటీలో ఒక లైక్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కానీ హాస్టల్ డీటెయిల్స్ కానీ. ఈ యూనివర్సిటీలో ఇంకొక అడ్వాంటేజ్ గురించి మాట్లాడుకుంటే ఈ యూనివర్సిటీ గుజరాత్ లో ఉండటం వల్ల గుజరాత్ లో స్టార్ట్అప్స్ కూడా ఎక్కువ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. దానివల్ల మనకి ఏదైనా మంచి స్టార్ట్అప్ ఐడియా ఉండి మనం గుజరాత్ గవర్నమెంట్ దగ్గర కానీ లైక్ మనం కాలేజ్ దగ్గరికి వెళ్తే కాలేజ్ సైడ్ నుంచి గవర్నమెంట్ సైడ్ నుంచి అప్ టు వన్ క్రోర్ వరకు మనకి ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. ఆ ఇన్వెస్ట్మెంట్ తో మనకి మన ఐడియాని ఇంప్లిమెంట్ చేసుకోవడానికి అవుతుంది. దానికి మనం మన మన ఐడియా వర్క్ అవుతుందని లైక్ వాళ్ళు ఫీల్ అవ్వాలి. సో మనం మనకి ఏదైనా ఇనిషియల్ గా ఒక స్టార్ట్అప్ ఐడియా వస్తే we have to bring it to college. College దగ్గరికి మనం తీసుకెళ్ళాలి. తీసుకెళ్తే వాళ్ళకి నచ్చితే అక్కడ నుంచి గవర్నమెంట్ కి సజెస్ట్ చేస్తారు. అక్కడ నుంచి అప్రూవల్స్ అనేవి అయిపోయినాక మనకి ఇన్వెస్ట్మెంట్ అనేది వాళ్ళు అలోకేట్ చేస్తారు. ఇది ఇది కూడా ఒక గుడ్ పాయింట్ మనకి. ఇప్పుడు మనం ప్లేస్మెంట్ డీటెయిల్స్ గురించి మాట్లాడుకుంటే యూనివర్సిటీలో మనకి యావరేజ్ ప్యాకేజ్ వచ్చేసి ఎయిట్ లాక్స్ ఉండింది. హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ లాక్స్ ఉండింది. ఇక్కడ మనకి ఇంకొక అడ్వాంటేజ్ పాయింట్ ఏంటంటే గుజరాత్ లో ఉన్న స్టూడెంట్స్ మాక్సిమం లోకల్ స్టూడెంట్స్ ఏంటి బిజినెస్ వైపు ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తారు కాబట్టి వాళ్ళు ప్లేస్మెంట్స్ కి ఎక్కువ అటెండ్ అవుతా ఉన్నారు. సో మనకి లైక్ వాళ్ళందరూ లైక్ కాంపిటీషన్ లేకపోతే మనకు కూడా లైక్ తెలుగు స్టూడెంట్స్ కి ఎక్కువ ప్లేస్మెంట్స్ కి ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి. ఇది యూనివర్సిటీలో లైక్ ప్లేస్మెంట్ డీటెయిల్స్. సో యూనివర్సిటీలో మనం అడ్మిషన్ ప్రాసెస్ గురించి మాట్లాడుకుంటే యూనివర్సిటీలు అన్ని డైరెక్ట్ అడ్మిషన్సే. మనం అడ్మిషన్ అవ్వాలంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ పే చేయాలి. ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ మనం కట్టాల్సిన ఇయర్లీ ఫీజులో కట్ అవుతుంది, మనం ఎక్స్ట్రా ఏం పే చేయట్లేదు. ఆ కట్టాల్సిన టూ ల్యాక్స్ థర్టీన్ థౌసండ్ లోనే ఇనిషియల్ గా ట్వంటీ ఫైవ్ థౌసండ్ అడ్వాన్స్ లాగా కడుతున్నాం మనము. సో అడ్మిషన్ తీసుకోవాలి అంటే కింద ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, కాలేజ్ మీద ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది జాయిన్ అవుదాం అనుకున్నా, లేదంటే కాలేజ్ విజిట్ చేసి కడదాం అనుకుంటున్నా కానీ కింద డిస్క్రిప్షన్ లో ఒక గూగుల్ ఫామ్ ఇస్తాను. ఆ గూగుల్ ఫామ్ ఫిల్ చేశారనుకోండి, మేనేజ్మెంట్ వాళ్ళు మీకు కాల్ బ్యాక్ మళ్ళీ మీకు కాల్ చేస్తారు. కాల్ చేసి మీ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని ఎప్పుడు విజిట్ విజిట్ ఎప్పుడు ఏర్పాటు చేయాలి, మీరు ఎప్పుడు వస్తారు ఇవన్నీ కనుక్కొని అవి చూసుకుంటారు. పేమెంట్ కూడా వాళ్ళే పే చేసుకుని మీకు సీట్ రిజర్వ్ చేసి పెడతారు. సో ఇది అడ్మిషన్ ప్రాసెస్ గురించి. సో ఇది కాకుండా ఇంకేమైనా క్వరీస్, పర్సనల్ క్వరీస్ ఉన్నా, లేకంటే వేరే వేరే కాలేజ్తో కంపేర్ చేద్దాం అనుకుంటున్నా, ఇంకేదైనా అడగాలనుకుంటున్నా కానీ నా నెంబర్ కూడా కింద డిస్ప్లే చేస్తాను. మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, లేదంటే వాట్సాప్లో మెసేజ్ అయినా చేయొచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు, ఏదైనా నాకు తెలిసిన ఆన్సర్ నేను ఇస్తాను. యూనివర్సిటీలో మెయిన్ పాయింట్ లైక్ ఎందుకు ఇక్కడే జాయిన్ అవ్వాలి అనుకుంటే మనం మాట్లాడుకున్నాం కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎయిట్ ల్యాక్స్ ఫీజులో మంచి కాలేజ్ ఇది. దాంతోపాటు వీళ్ళు క్వాలిటీ మీద ఫోకస్ చేస్తున్నారు, నెంబర్ ఆఫ్ లిమిట్ సీట్లు లిమిట్ చేసుకుని క్వాలిటీ మీద ఫోకస్ చేస్తున్నారు, రెండో పాయింట్. థర్డ్ పాయింట్ వచ్చేసి మనకి కావాల్సిన రీసెర్చ్ కి కావాల్సిన సిస్టమ్స్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు. Let's say A I labs అయినా కానీ, లైక్ సూపర్ కంప్యూటర్స్ అయినా కానీ, లైక్ ఫార్ములా ఉన్న వాళ్ళకి థౌసండ్ బెడ్ హాస్పిటల్ దగ్గర నుంచి మిగతా ఫెసిలిటీస్ అయినా కానీ అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు. దీంతో పాటు లైక్ స్టార్ట్అప్ ఐడియా ఏమైనా ఉంటే మంచి ఫండింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. మంచి ఎక్స్ట్రా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా బాగా దొరుకుతాయి. ఈవెంట్స్ కానీ, స్పోర్ట్స్ కానీ, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కానీ యూనివర్సిటీలో బాగా దొరుకుతాయి. ఎయిట్ ల్యాక్స్ బడ్జెట్ లో మాకు ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్న డీటెయిల్స్ అన్ని మాకు కావాలి అనుకుంటే ఈ కాలేజ్ మీరు ప్రిఫర్ చేయొచ్చు. సో ఇదే బడ్జెట్ లో మిగతా కాలేజీల గురించి నెక్స్ట్ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. Until then keep watching.